ఈ వీడియోలో మనం వంద రకాల sankranti nomulu చూడబోతున్నాము. వాసవి కన్యకా పరమేశ్వరి నోము, శివలింగాల నోము, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నోము, పెరుగు గ్లాసుల నోము, సంధ్యాలక్ష్మి నోము, చిట్లోడు సర్వ నోము, మార్గగిరి పల్లాల నోము, సత్యలక్ష్మి సంధ్యాలక్ష్మి సదాలక్ష్మి నోము, నదిలో కూర్మావతారం నోము, పంచారామాల నోము, ద్వాదశ జ్యోతిర్లింగాల నోము, కృష్ణ బృందావనం నోము, నక్షత్ర జ్యోతి నోము, తాంబూలం ప్లేట్ల నోము, మళ్ళీ జల ప్లేట్ల నోము, పసుపు చెంబు పాలక దియాల నోము, స్వర్గలోకం భూలోకం నాగలోకం నోము, అంగరాల పేర్పుల నోము, మంగళ స్నానాల నోము, చిక్కుడుకాయ పెసర్ల నోము, చింతకాయ పెసర్ల నోము, లక్ష్మీ వైభవం నోము, లక్ష్మీదేవి నోము, బంగారు బొట్టు నోము, పువ్వు అన్నల గంపల నోము, అష్టరంగుల లక్ష్మీ నారాయణుల నోము, సాన మీద గౌరమ్మల నోము, పండల్పూర్ తుజాల్పూర్ కొల్హాపూర్ నోము, ఏనుగు బుక్క నోము, శ్రీకారం నోము, నవరత్నాల నోము, పోల్ నోము, ఎదుర్కోలు ముత్తైదువ నోము, సీతమ్మవారి శ్రీమంతం నోము, శవంతి నోము, పుషయతారం నోము, పోచమ్మ జల్లెడ్ల నోము, దొంతుల నోము, ఏడుకొండల నోము, సుమంగళి నోము, పీట మీద పిల్లర్లు అరుగు మీద అద్దాలు నోము, కలశాల నోము, సప్త సముద్రాల నోము, లంకె బిందెల నోము, పంచవటి నోము, మూల గౌరీ నోము, పంచ గౌరమ్మల నోము, పవలింపు సేవ నోము, మిద్దె మీద మిరియాల నోము, అత్తింటి చీర పుట్టింటి సారె నోము, తంగేడు చెట్టు కింద తల్లిగారి పసుపు కుంకుమ నోము, మంగళహారతి ప్లేట్ల నోము, వరకట్నం ప్లేట్ల నోము, కుంకుమ పెట్టెల నోము, గౌరమ్మ పెట్టెల నోము, అష్టగణపతి నోము, సాహిత్యం నోము, సరస్వతి నోము, నవధాన్యాల నోము, సిరిధాన్యాల నోము, పెసర్ల డబ్బాల నోము, పచ్చడి డబ్బాల నోము, పోడుల డబ్బాల నోము, సారె గుల్లల నోము, ఒడిబియ్యం నోము, తలంబ్రాల నోము, పేనీల గిన్నెల నోము, మైదాకు గిన్నెల నోము, పులగం గిన్నెల నోము, రుకొత్తం సామాను నోము, షేగల కట్టల నోము, బతుకమ్మల నోము, ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, ఇసుర్రాలు రోలు రోలు రోకలి నోము, కుచేలుడి నోము, కడపల నోము, కానీల నోము, ముగ్గు డబ్బాల నోము, ముత్యాల ముగ్గు నోము, అక్షయ పాత్రల నోము, అష్టాచెమ్మ నోము, పచ్చీసు నోము, పతంగుల నోము, పూల బుట్టాల నోము, పత్రి బుట్టల నోము, పత్తి గుల్లాల నోము, పూజా సామాన్ నోము, మంగళగౌరి నోము, కాశీయాత్ర నోము, గాజుల పసుపు నోము, శివముష్టి నోము, లవకుశుల నోము, తులాభారాల నోము, తులసి కోటల నోము, గంగాదీపం గౌరీదీపం నోము, కూరగాయ బుట్టల నోము, లడ్డు బుట్టల నోము, తాంబూలం ప్లేట్ల నోము, కిల్లి డబ్బాల నోము, అమ్ము పట్వల నోము, వడ్ల గుమ్మిల నోము, ఆవు లేగ నోము. ఇవండి వంద రకాల sankranti nomulu.